శరవేగంగా శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర శాశ్వత అభివృద్ధి పనులు వరంగల్ జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సహచర మంత్రి ధనసరి అనసూయ సీతక్క గారు, ఎంపీ బలరాం నాయక్ గారు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారితో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా వారికి పూజారులు, కుల పెద్దలు ఘన స్వాగతం పలికారు. శ్రీ సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను దర్శించుకుని పూజలు నిర్వహించారు.